హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈ పూజ ఇలా శివునికి గంధం రాసుకోవడం వల్ల మనకు వచ్చే లాభాలు ఏంటంటే, ఒక్క రాత్రిలోనే విజయాన్ని, సంపదను అందించగలే గ్రహం రాహుగ్రహం. రాహుగ్రహ అనుగ్రహం కోసం ఈ విధంగా శివునికి గంధంతో అభిషేకం చేసుకోవాలి. ఇలా ఇంట్లో శివలింగం ఉంటే గంధం పూసుకొని ఆ గంధాన్ని కొంచెం తిలకం తిలకంగా మనము నుదిటిన రాసుకుంటే మన రాహుగ్రహ అనుగ్రహం తప్పకుండా మనకు లభిస్తుంది. రాహు మాత్రమే మనకు కావలసినవన్నీ అందించగలడు.
ఓం నమః శివాయ.
రాహు అనుగ్రహం అంటే మనకి ఏది కావాలంటే అది తప్పకుండా దొరుకుతుంది.
అంచు రుద్ర శివరా అడుగు కడుగు అందరు తిలకం దానికి.
శివలింగంపై స్వచ్ఛమైన గంధం పేస్ట్ని అర్పించి కొద్దిగా మీ నుదుటిపైన కూడా రాసుకోండి.
శివుడే నా రక్షకుడు, సమస్తం ఆయనకు భక్తి.
ఇలా పదిహేను రోజులు చేస్తే చాలా మంచిది.
శివలింగం ముసురు చూసి చాలా సంతోషముగా ఓం నమః శివాయ, ఓం నమః శివాయ మనసులో ప్రతి మాట.
లేకపోతే ఒక్క రోజైనా మంచిగా ఇలా చేసుకోగలిగితే చాలా మంచిది. రాహుశక్తి లభిస్తుంది. ఆర్థికంగా ఎదుగులగా ఎదుగుదల ఉంటుంది.
ఓం నమః శివాయ.
ఆకస్మిక ధనలాభం కలుగుతుంది.
పర్వతరాజనందిని తోడా కాలభైరవ భక్తులర రామ మలిప్రాణ సూర్యరా శ్రీకాండ్రుద్ర శంభునా శివతాండవారాటం మా హృదయం తరంగం సత్యం శివం సుందరం అప్రతిహతముగా.
కొత్త అవకాశాలు వస్తాయి. అందుకని ఇలా శివునికి గంధం రాసుకోండి. ఇది ఎలా చేసుకోవాలనుకుంటే ముఖ్యంగా ప్రతి రోజు చే ప్రతిరోజు పదిహేను రోజులు కంటిన్యూగా చేయొచ్చు. లే మీకు వీలు కాకపోతే శనివారం కానీ అమావాస్య కానీ రాహుకాలంలో కానీ చేయడం చాలా మంచిది.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఒక్క అడుగు కడుగు అందరూ తిలకం దానికి.
స్వచ్ఛమైన నీటితో అభిషేకం, శివునికి అభిషేకం చేసుకొని తర్వాత పసుపు, కుంకుమ, పుష్పాలు, స్వచ్ఛమైన చందన సిద్ధం చేసుకోవాలి. ఒక నెయ్యి దీపం, అగరబత్తి, కొద్దిగా పాలు సిద్ధం చేసుకోవాలి. శివలింగానికి అభిషేకం పాలు, గంగాజలం, నీటితో శివలింగాన్ని శుభ్రం చేయాలి.
పర్వతరాజనందిని తోడా కాలభైరవ భక్తుల రామ బలిప్రాణ సూర్యరా శ్రీకాండ్రుద్ర శంకురా శివతాండవారాటం మా హృదయం తరంగం సత్యం శివం సుందరం అప్రతిహతముగా.
స్వచ్ఛమైన చందన పేస్ట్ తీసుకొని శివలింగంపై తిలకం తిలకంలా పెట్టాలి. కొద్దిగా మీ నుదిటిపై కూడా రాసుకోవాలి. ఓం మంత్రాలు ఓం నమః శివాయ, ఓం రాహువే నమః, ఓం రాహుకేతువే నమః అని చెప్పుకుంటూ శివునికి గంధం రాసుకోవాలి.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
నెయ్యి దీపం కానీ నువ్వుల నీన నువ్వుల దీపం కానీ వెలిగించి అగరబత్తి వెలిగించాలి.
ఒక్క అడుగు కడుగు అందరూ తిలకం దానికి.
రాహు అనుగ్రహం కోసం రాహు సంబంధించిన సూత్రాలు, మంత్రాలు చదువుకోవాలి. రాహు అనుగ్రహం వల్ల అడ్డంకులన్నీ తొలగి ధనం విజయం అన్నీ మనకు దక్కుతాయి. నైవేద్యం కొంచెం పాలు పెట్టుకుంటే చాలా మంచిది. ఈ పూజను మీరు పదిహేను రోజులు కంటిన్యూగా చేస్తే చాలా మంచిది. వీలు కాకపోతే కనీసం ఒక్క శనివారం అయినా ఈ పూజను చేయడానికి ప్రయత్నించండి. ఆర్థికంగా పురోగతి, అవకాశాలు అన్నీ మనకి కలుగుతాయి. మనం ఏది మన మనసులో ఆరోగ్యం కోసం, పిల్లల చదువుల కోసం, వీసాల కోసం ఏం కావాలన్నా తప్పకుండా మనకి దక్కుతుంది. అందుకని శివునికి రాహు అంటే చాలా ఇష్టం కదా. అందుకని ఈ పూజ చేసుకొని శివునికి సంబంధించిన మంత్రాలు, రాహుకు సంబంధించిన మంత్రాలు చదువుకొని మీ మనసులో ఉన్న కష్టం తొలగిపోవాలని రాహుకు చెప్పుకోండి. తప్పకుండా మీరు అనుకున్నవన్నీ తీరుతాయి. ఇలా చేసుకొని మీ కోరిక తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ. ఓం రాహువే నమః. రాహుకు సంబంధించిన మంత్రాలన్నీ నేను పెడతాను, వీలుంటే తప్పకుండా చదువుకోండి. జై శ్రీరామ్.